Hello hello మిమ్మల్ని welcome back to my channel. నేను మీ Mounika Eirelli. ఈ రోజు స్పెషల్ దొండకాయ ఎగ్ కర్రీ. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే నేను ఒక హాఫ్ కేజీ దొండకాయ తీసుకున్నా. ఇవి కట్ చేద్దాం. దొండకాయ కట్ చేయడం అయితే అయిపోయింది. చూడండి, ఇట్లా సన్న సన్నగా పొడుగు పొడుగ్గా కట్ చేయాలి. ఆనియన్స్ కట్ చేస్తున్నా. పెద్ద ఆనియన్ అయితే ఒకటి కట్ చేయండి. ఇవి చిన్న చిన్న ఉన్నాయి కాబట్టి చిన్నవి 4 కట్ చేస్తున్నా. వీటిని ఇట్లా సేమ్ మనం సన్నగా పొడుగు పొడుగ్గానే కట్ చేయాలి. కొంచెం ఆయిల్ వేయాలి. ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ గిట్ల వేస్తున్నా. ఆనియన్ మంచిగా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాతనే దొండకాయ వేయాలి. ఆనియన్ లైట్గా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మనం కట్ చేసుకున్న దొండకాయ వేయాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేయాలి. నేను ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నా. ఇప్పుడు ఈ దొండకాయ కొంచెం ఫ్రై చేసుకోవాలి మూత పెట్టి. ఒక 5 మినిట్స్ దొండకాయని ఉడకనియాలి. చూడండి, దొండకాయ ఆయిల్లో మంచిగా ఫ్రై అయింది.
దొండకాయ ఇట్లా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కారం వేయాలి. కారం అయితే నేను ఒక 2 స్పూన్లు వేస్తున్నా. మీరు కారం ఎంత తింటే అంత వేయండి. పచ్చిమిర్చి గిట్ల ఏం వేయలేదు నేను, ఖాళీ ఉత్త కారమే వేస్తున్నా. ఇప్పుడు ఈ దొండకాయ ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మంచిగా ఫ్రై కావాలి. వాటర్ ఏం పోయొద్దు ఇప్పుడే. చూడండి దొండకాయ ఇట్లా ఫ్రై కావాలి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు. ఒక 10 నిమిషాలు ఆయిల్లో దొండకాయ ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొన్ని వాటర్ పోయాలి. ఎగ్ గిట్ల ఉడకాలి కదా, అందుకే కొన్ని వాటర్ ఎక్కువనే పోసిన నేను. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దాం. చూడండి దొండకాయ మంచిగా ఉడుకుతుంది, ఆయిల్ గిట్ల కొంచెం బయటకు వచ్చింది. దొండకాయ ఇట్లా ఉడికిన తర్వాత ఇప్పుడు గుడ్లు వేద్దాం. కొంచెం గ్రేవీ ఉన్నప్పుడే గుడ్లు వేసినాం అనుకోండి, గుడ్డు గిట్లా మంచిగా ఫ్రై అవుతుంది. 5 ఎగ్స్ వేసిన తర్వాత వీటిని అసలు ఏం కలపకుండా మూత పెట్టేసేయాలి. చూద్దాం ఒకసారి. ఉడికింది, మంచిగా ఉడికింది. ఆయిల్ గిట్ల ఇట్లా బయటకు వచ్చింది. ఇప్పుడు మొత్తం ఒకటేసారి కలిపేయకుండా ఏ ఎగ్గుకి ఆ ఎగ్ ఇట్లా తిప్పేసేయాలి. ఇప్పుడు ఒకసారి కలుపుదాం. ఇప్పుడు ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం గరం మసాలా వేయాలి. హాఫ్ స్పూన్ గరం మసాలా వేస్తున్నా. కొంచెమే ధనియాల పొడి వేస్తున్నా. చూడండి గరం మసాలా ఎక్కువ వేసినా కానీ ధనియాల పొడి కొంచెం వేస్తున్నా. కొంచెం కొత్తిమీర వేస్తున్నా.
ఈ గుడ్డు చినగకుండా మెల్లగా కలపాలి మనం కలిపేటప్పుడు. ఎగ్గు మొత్తం చినగొట్టకుండా మెల్లగా కలపాలి. అబ్బా, గుమగుమలాడుతుంది, స్మెల్ అయితే మస్తు వస్తుంది. మసాలా ఎగ్. దొండకాయ ఎగ్ కర్రీ అయితే అయ్యింది. చూడండి ఎంత మంచిగా ఉందో. అబ్బా, చూస్తుంటేనే టేస్ట్ చేసి చెప్తే ఎట్లుందో. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నా. వేడి వేడి అన్నంలో దొండకాయ ఎగ్ కర్రీ. చూడండి, అన్నం దొండకాయ ఎగ్ కర్రీ. కర్రీ మంచిగా అన్నంలా కలుపుకోవాలి ఎక్కువగా. ఫుల్ వేడి వేడిగా ఉంది. Tasting time. అబ్బా, మస్తుంది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. బా, అదిరిపోయింది దొండకాయ ఎగ్ కర్రీ. ఈ కర్రీని అన్నంలో తిన్నా చపాతీతో తిన్నా టేస్ట్ అయితే మస్తు ఉంటుంది అసలు. అసలు ఎంత మంచిగా ఉందంటే టేస్ట్, బా మస్తు అంటే మస్తు ఉంది. అసలు మాటలు మాట్లాడుకోవటం లేవు. మస్తుంది.
మీరు ట్రై చేయకపోతే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి కర్రీ, అసలు మామూలు ఉండదు. ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye అందరికీ.